బంగ్లాదేశ్ మాజీ ప్రధాని, BNP అధినేత్రి Khaleda Zia అంత్యక్రియలు ఇవాళ జరగనున్నాయి. ఢాకాలోని జియా ఉద్యానంలో తన భర్త మాజీ అధ్యక్షులు Ziaur Rahman సమాధి పక్కనే ఆమెను ఖననం చేయనున్నారు. ఈ అంత్యక్రియలకు భారత ప్రభుత్వం తరపున విదేశాంగ మంత్రి S Jaishankar హాజరు కానున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ మేరకు విదేశాంగ శాఖ అధికారిక ప్రకటన విడుదల చేసింది. Khaleda Zia మృతిపై భారత ప్రధాని మోదీ సంతాపం వ్యక్తం చేశారు. 2015లో ఢాకా పర్యటన సందర్భంగా ఆమెతో భేటీ అయిన సందర్భాన్ని గుర్తు చేసుకున్న మోదీ భారత బంగ్లాదేశ్ ద్వైపాక్షిక సంబంధాల పురోగతికి ఆమె చేసిన కృషిని ప్రశంసించారు. ఇదిలా ఉండగా Khaleda Zia మరణంపై బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా కూడా సంతాపం ప్రకటించారు. బంగ్లాదేశ్ తొలి మహిళా ప్రధానిగా ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయడంలో Khaleda Zia కీలక పాత్ర పోషించారని ఆమె తెలిపారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.